కుటుంబంలో నలుగురు పిల్లలు ఉన్నారు. అందులో ఒక పిల్లవాడికి కళ్ళు లేవు, ఇంకో పిల్లవాడికి కాళ్ళు లేవు, ఇంకో పిల్లవాడికి చేతులు లేవు, ఇంకో పిల్లవాడికి గుండెలో ఒక పెద్ద హోల్ ఉంది, ఎంతకాలం బతుకుతాడో తెలియదు. అయితే ఆ కన్న తల్లి ఏ పిల్లోని బాగా చూడాలి? కళ్ళు లేని పిల్లోని బాగా చూడాలా? కాళ్ళు లేని పిల్లవాడిని బాగా చూడాలా? చేతులు రెండు చేతులు లేని పిల్లవాడిని బాగా చూడాలా? లేకపోతే రేపో మాపో చచ్చిపోతాడు, గుండె సంబంధిత వ్యాధితోటి బాధపడుతున్న పిల్లవాడిని బాగా చూడాలా? ఇది ఒక కుటుంబంలో పరిస్థితి. అయితే ఈ తా పంచాయతీ అంతా ఒక పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళింది. ఆ పెద్ద మనిషి అంటాడు, చేతులతో కలుపుకోలేడు, చేతులు లేవు కాబట్టి ఆ తల్లి ఆ పిల్లవాడికి కలిపి ముద్దలు పెట్టాలి. కళ్ళు లేని పిల్లవాడు చేతులతో కలుపుకొని తినగలడు కాబట్టి పెట్టాల్సిన అవసరం లేదు. కాళ్ళు లేని పిల్లవాడికి తల్లి పెట్టాల్సిన అవసరం లేదు. చేతులు లేని పిల్లవాడికి తల్లి కలిపి పెట్టాలి, మిగతా వాళ్ళు ఎలాగైనా బ్రతుకుతారు అని ఒక పెద్ద మనిషి తీర్పు చెప్పాడు. ఇంకో పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళింది ఈ తీర్పు. కళ్ళు లేని పిల్లవాడు అన్నంలో ఏం కలుపుకుంటున్నాడో తెలీదు, ప్లేట్ ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో తెలీదు, అన్నం ఎలా పెట్టుకోవాలో తెలీదు. కానీ కళ్ళు లేని పిల్లవాడికి ఆ తల్లి సహకరించి ఆ కళ్ళు లేని పిల్లవాడికి అన్నం కలిపి పెడితే బాగుంటుంది, మిగతా ముగ్గురు పిల్లల్ని వదిలేస్తే ఇబ్బంది ఉండదు అని ఇంకో పెద్ద మనిషి తీర్పు చెప్పాడు. ఇంకో పెద్ద మనిషి దగ్గరికి వెళ్తే రెండు కాళ్ళు లేని నడవలేని పరిస్థితిలో ఉన్న అబ్బాయి ఒక అంగుళం కూడా కదలలేడు. కదలలేని ఈ అబ్బాయికి తల్లి దగ్గరుండి అన్నం పెడితే చాలా బాగుంటుందేమో అని అనుకుంటాడు. ఇంకో పెద్ద మనిషి దగ్గరికి తీర్పుకి వెళ్తే ఆ పెద్ద మనిషి అంటాడు, గుండెలో పెద్ద హోల్ ఉన్నటువంటి పిల్లాడు ఎంతకాలం బతుకుతాడో తెలీదు, మిగతా వాళ్ళు చాలా కాలం బతుకునే అవకాశం ఉంటుంది, కాబట్టి త్వరగా చనిపోయి ఎప్పుడు చనిపోతాడో తెలియని పిల్లవాడికి తల్లి బాగా చూసుకొని అన్నం కలిపి పెడితే బ్రతికినంతకాలం తల్లి సేవలో బాగుంటాడు కాబట్టి ఆ పిల్లోడిని తల్లి చూసుకోవాలి అని చెప్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో sc వర్గీకరణ మీద ఇచ్చినటువంటి తీర్పు నేను చెప్పిన కథకి కరెక్ట్గా సరిపోతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న మాలా మాదిగలు ఎవరైతే కోటి యాభై లక్షల మంది ఉన్నారో వీళ్ళ బ్రతుకులు ఎందుకు బ్రతుకుతున్నామో తెలియక, దేనికోసం బ్రతుకుతున్నామో తెలియక డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఈ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక ఐపీఎస్ ఆఫీసర్గా, ఒక తహసీల్దార్గా, ఒక ఆర్డీఓగా పనిచేయాలి అంటే మొన్నటి దాకా ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఒక సామాజిక వర్గం కొమ్ముకాయాలి, ఇప్పుడు ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి ఇంకో సామాజిక వర్గం కొమ్ముకాయాలి. పద్దెనిమిది సంవత్సరాలుగా పద్దెనిమిది శాతం నుంచి ఇరవై శాతంగా ఉన్నటువంటి sc ఎస్టీలు ఈరోజు జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్ళకి రావాల్సినటువంటి రిజర్వేషన్స్ రాక వాళ్ళ రాజ్యాధికారం అనేటువంటి ఒక కాన్సెప్ట్కి, బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్సెప్ట్కి దూరం అయిపోయి ఒక బానిసల్లాగా బ్రతుకుతున్నటువంటి ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో అన్నదమ్ముల్లాగా బ్రతికి రాజ్యాధికారం సాధించాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ కలల కన్నా రాజ్యాన్ని సాధించాలి అని ఆలోచన అన్న ఆలోచన ఉన్నటువంటి ఇలాంటి అన్నదమ్ముల్లాంటి వ్యక్తుల మధ్య చిచ్చు పెట్టినటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి ప్రయత్నాన్ని రాష్ట్ర ప్రజల ముందు ఆవిష్కృతం చేయడానికి ఈరోజు నేను ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయదలిచాను. గత వారం రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అన్నతమ్ములు, అక్కలు, చెల్లెళ్ళు.